ప్రేక్షకులందరికీ కూడా ముందు మరి విశ్వావసు ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు. అయితే ఈ విశ్వావసు ఉగాది దేశ కాలమాన పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, తర్వాత ఈ ఏడాది ముఖ్యమైన విశేషాలు ఏంటి, తర్వాత మరి ఏ ఏ నదులకి పుష్కరాలు రాబోతున్నాయి, ఎప్పుడు రాబోతున్నాయి, అలాగే గ్రహణాలు ఏమైనా ఉన్నాయా, ఇలాంటి సాధారణ విశేషాలని ముందుగా తెలుసుకుందాం. అయితే ఈ విశ్వావసు నామ సంవత్సరంలో మనకి ప్రారంభం ప్రారంభమే ఆరు గ్రహాల కూటమి ఒక విశిష్టతతో రానుంది. ఇది తదనంతరం మళ్ళీ ఇంచుమించుగా ఏప్రిల్ మధ్య వరకు కూడా పంచగ్రహ కూటమితో అలరారనుంది. ఇక ఇంతేకాకుండా ఈ సంవత్సరం అంతా కూడా అనేక రకాలైన విధానాల్లో, అంటే కాంబినేషన్స్ అంటాం, అలాంటి కాంబినేషన్స్లో ఈసారి మనకి ఈ సంవత్సరం అంతా నిండి ఉంది. ఇలా ఆరు గ్రహాల కూటమి కొన్నాళ్ళు, చతుర్థ కూటమి కొన్నాళ్ళు, పంచగ్రహ కూటమి కొన్నాళ్ళు, త్రిగ్రహ కూటమి కొన్నాళ్ళు, ఇలా వీటితో పాటుగా ఇంచుమించుగా జూన్ నెలలో మనకి సంపూర్ణ కాలసర్ప దోషంతో పాటుగా ఇంచుమించు గ్రహాలన్నీ కూడా మనకి ఈ సింహము తర్వాత కుంభానికి మధ్య మొత్తం అన్ని గ్రహాలు మాలికా యోగం అంటాం. అన్ని గ్రహాలు కూడా ఇంచుమించుగా మనకి ఇటు సింహం నుంచి కుంభం మధ్య నెలకొని ఉండటం అనేది కూడా జరుగుతుంది. తర్వాత మరి ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరంలో వచ్చే రెండు గ్రహణాలు కూడా ఎలాగైతే ఇప్పుడు ఈ సింహానికి కుంభానికి మధ్య మనకి ఈ రకమైన గ్రహమాలిక యోగం అనేది లేదా కాలసర్పదోషం అనేది పట్టి ఉంటే, మళ్ళీ ఇదే గ్రహాలకే ఈ యొక్క చంద్రగ్రహణం అనేది, అంటే ఈసారి కూడా ఈ ఏడాది మనకి సూర్యగ్రహణాలు ఏవి కూడా కనిపించవు, రెండు కూడా సంపూర్ణ చంద్రగ్రహణాలుగానే చెప్పవలసి ఉంటుంది. అయితే సెప్టెంబరు ఏడు రాత్రి వచ్చేది ఏదైతే ఉందో, అంటే అది ఇంచుమించుగా అర్ధరాత్రి వరకు కొనసాగుతుంది కాబట్టి తెల్లవారితే ఎనిమిది అనుకోవాలి. ఈ సెప్టెంబర్లో వచ్చేది పూర్వాభద్ర నక్షత్రం కుంభరాశిలో ఈ గ్రహణం పట్టడం అనేది ఉంటే, మరి వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి రెండో తారీఖు, అంటే రెండో నెల ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు వచ్చే చంద్రగ్రహణం అనేది మీకు సింహరాశిలో పట్టనుంది. అంటే అన్నీ కూడా ఈసారి కొద్దిగా సింహ కుంభరాశుల మీద ప్రభావం ఎక్కువ ఉండేలాగా కూడా కనిపిస్తుంది. పైగా ఏదైతే మరి కుంభరాశికి ఇప్పటికే ఏళ్ళనాటి శనిలో ఉండటం అనేది ఒకటైతే, మరి ఈ సింహరాశి వాళ్ళకి ఇప్పుడు కొత్తగా మార్చి ఇరవై తొమ్మిది నుంచి అర్ధ అష్టమ శని అనేది కూడా ప్రారంభమైంది. కనుక ఈ సింహ కుంభరాశి వాళ్ళు ఆరోగ్య విషయంలోనూ ఆర్థిక విషయాల్లో కూడా ఎక్కువ జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఇక మిథునంలోకి ఎప్పుడైతే మరి మే పదిహేనో తారీఖు అంటే ఇంచుమించు మే పద్నాలుగో తారీఖు అర్ధరాత్రి మిథునంలోకి గురుడు ప్రవేశిస్తాడు. అప్పటి నుంచి మనకి అంటే మర్నాడు రోజు పదిహేనో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు కూడా ఇరవై ఆరో తారీఖు వరకు పన్నెండు రోజుల పాటు మనకి సరస్వతి నది పుష్కరాలు రాబోతున్నాయి. ఇంకా ఈ నెలలో కొంత జ్యేష్ఠ మాసంలోను, తర్వాత మార్గశిరము, తర్వాత వచ్చే మరి మాఘమాసంలో కూడా కొంతవరకు మరి ఈ యొక్క మౌఢ్యములు కూడా రానున్నాయి. ఇవి ఈ రకంగా మనకి ముఖ్యంగా ఇప్పుడు వచ్చే ఈ ఉగాది యొక్క విశిష్టతలు. అయితే ఇక దేశకాలమాన పరిస్థితులుగా చూసినట్టయితే కనుక ఈ ఏడాది బంగారము ఎంత పెరిగినప్పటికీ కూడా అంటే చాలామంది విశ్లేషణ ప్రకారము లక్ష అధిగమిస్తుంది లేదా కనీసం లక్ష దాకా వస్తుందనేది ఎంతవరకు నిజము. అలాగే ఇంచుమించుగా వచ్చే సంవత్సరం ఫిబ్రవరి మార్చికి మళ్ళీ ఎనభై ఎనభై ఐదు మధ్య స్థిరంగా ఉండిపోయే అవకాశాలు కూడా అలానే కనిపిస్తున్నాయి. తర్వాత వివిధ గ్రహాల యొక్క కూటమి వల్ల మరి రకరకాలైన రోగాలు కూడా మనుషులకి వెన్నంటడం అనేది అయితే ఉంటుంది. అయితే ప్రమాదాల స్థాయి మాత్రం తక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. రకరకాల వేరియంట్స్ ఉండొచ్చు కానీ అవి ఏవి కూడా మనకి మృత్యుకి తీసుకెళ్ళవు. ఇక ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కలుషిత ఆహారం, తర్వాత వాళ్ళకి ఏదైనా సరే అకాల నిద్ర, అకాల భోజనం వల్ల తరచూ ఈ జీర్ణ వ్యవస్థకు సంబంధించిన విషయాల్లో ఎక్కువగా ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఆగస్టు నుంచి అక్టోబర్ మధ్య ఈసారి కొంతవరకు అధిక వర్షాలు, తర్వాత లేదా ఈ వరదలు ఇలాంటివి ఏమైనా సరే కొంత ప్రకృతి విలయ తాండవంగా చెప్పవలసి ఉంటుంది. ఈ సంవత్సరం అక్టోబర్ నుంచి మరి నవంబర్ వరకు, అలాగే వచ్చే సంవత్సరం ఫిబ్రవరి నుంచి మళ్ళీ ఉగాది వరకు కూడా ఏదైనా సరే రాజకీయ సంక్షోభాలు, రాజకీయాల్లో అనుకోని మార్పులు సంభవించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఏవైతే ధాన్యపు ధరలు ఉంటాయో ఈసారి మరి ధాన్యాధిపతిగా కుజుడు కనుక ఏవేమైనా సరే ఈ ధరలు అనేది హెచ్చుతగ్గులు ఎక్కువగా ఉంటాయి. ఒక ఒడిదుడుకులు అంటే నిత్యం ఒకేలాగా ఉండకపోవటం, ఒకే రకంగా ఉన్నట్టుండి పెరగటం, ఉన్నట్టుండి తగ్గటం, ఈ రకంగా కొంత ఇబ్బంది ఎదుర్కోవటం అనేది కూడా జరుగుతుంది. ఇక ఈసారి మరి నవవిధ నాయకుల్లో రవి మనకి రాజుగా చెప్పాలి. అంతేకాకుండా ఆయన ఆర్ఘ్యాధిపతిగా కూడా మరి రవే ఉన్నాడు. తర్వాత మరి సస్యాధిపతిగాను నేరసాధిపతిగా బుధుడు ఉండటం అనేది జరిగింది. ధాన్యాధిపతిగా మరి కుజుడు అని చెప్పాం, రసాధిపతిగా శుక్రుడు అని చెప్పాం. తర్వాత మరి సేనాధిపతి శని అయితే గనక మరి మంత్రిగా చంద్రుడు ఉన్నాడు. ఎప్పుడైతే మరి ఈ మంత్రి చంద్రుడు అవుతున్నాడో ఈ ఆలోచనలు అవి అంత నిలకడగా ఇటు జనాలకు ఉండొచ్చు, పాలకులకు ఉండొచ్చు, ఎవరికైనా సరే అంత నిలకడైన ఆలోచన అనేది లేకపోవటం, ఎప్పుడు ఏ నిర్ణయాలు తీసుకుంటారో తెలియని చందాన్ని ప్రవర్తించడం అనేది కూడా ఎక్కువ అవుతుంది. అయితే ఇక్కడ రాజు మరి తర్వాత ఇటు మంత్రి ఇద్దరు కూడా మిత్రులు అవటం, మరి గ్రహాల్లో వాళ్ళని రాజు రాణిగా భావిస్తూ ఉండటం వల్ల చివరికి ఎలాంటి పెను ఉపద్రవాలు ఉన్నప్పటికీ కూడా వాటి నుంచి మళ్ళీ బయటికి రావటం అనేది అయితే ఉంటుంది. ఇక ఈ సంవత్సరం మరి వివిధ నక్షత్రాలకి కందాయ ఫలాల గురించి ఏంటో తెలుసుకుందాం. అంటే ఈ కందాయ ఫలాలు అనేవి ఏంటంటే అవి నక్షత్రాలు బట్టి ఉంటాయి. ఏదైనా సరే బేసి సంఖ్య అనేది శుభ ఫలితాలు ఇవ్వడానికి, తర్వాత సరి సంఖ్య అనేది మిశ్రమ ఫలితాలు ఇవ్వడానికి, తర్వాత మరి ఏదైతే సున్నా అనేది శూన్యం అనేది ఉంటుందో అది కొంతవరకు వ్యతిరేక ఫలితాలు లేదా అనారోగ్యాన్ని ఇవ్వడానికి ఉంటుంది. మరి ఈ ఏడాది ఏదైతే అశ్విని నక్షత్రం ఉందో వారికి మూడు అంటే మొదట మూడు, తర్వాత సున్నా, తర్వాత నాలుగు. వీటిని మనం ఎలా భావించాలి అంటే కనుక ఇవి నాలుగు నాలుగు నెలలకి ఒక ఫలితంగా తీసుకోవాలి. అంటే మొదట నాలుగు నెలలు మూడు, తర్వాత నాలుగు నెలలు సున్నా, తర్వాత మరి చివరి నాలుగు నెలలు కూడా నాలుగు. అంటే మొదట ఉన్న మూడు కాబట్టి అశ్విని నక్షత్రం వాళ్ళకి మొదట మంచి ఫలితాలని, తర్వాత మధ్యలో నాలుగు నెలలు అంత చెడు ఫలితాలు ఎక్కువ ఉంటాయని, చివరి మిశ్రమ ఫలితాలు ఉంటాయని భావించాలి. అలాగే ఇప్పుడు నేను చెప్పబోయే మిగతా నక్షత్రాల వాళ్ళందరూ కూడా ఇదే రకంగా నాలుగు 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 నెలలకి ఈ ఫలితాలు ఉండటం అనేది ఉంటుంది. భరణి నక్షత్రం వారికి ఆరు మరి ఒకటి ఒకటిగా ఉన్నాయి. తర్వాత మరి కృత్తికా నక్షత్రానికి ఒకటి రెండు మూడుగా ఉన్నాయి. తర్వాత రోహిణీ నక్షత్రం వారికి నాలుగు సున్నా సున్నాగా ఉన్నాయి. తర్వాత మరి మృగశిర నక్షత్రానికి ఏడు ఒకటి రెండుగా ఉన్నాయి. తర్వాత మరి ఆరుద్ర నక్షత్రానికి రెండు రెండు నాలుగులా ఉన్నాయి. తర్వాత మరి పునర్వసు నక్షత్రానికి ఐదు సున్నా ఒకటి. ఇక పుష్యమి నక్షత్రానికి అయితే కనుక ఒకటి ఒకటి మూడు. ఇక ఆశ్లేష నక్షత్రానికి అయితే కనుక మూడు రెండు సున్నా. ఇక మకా నక్షత్రానికి ఆరు సున్నా రెండు. పుబ్బ నక్షత్రానికి అయితే కనుక ఒకటి ఒకటి నాలుగు. ఉత్తరా నక్షత్రానికి నాలుగు రెండు ఒకటి. హస్త నక్షత్రానికి ఏడు సున్నా మూడు. ఇక చిత్తా నక్షత్రానికి రెండు ఒకటి సున్నా. స్వాతి నక్షత్రం ఐదు రెండు రెండు. విశాఖ నక్షత్రం సున్నా సున్నా నాలుగు.
ఇక అనురాధ నక్షత్రం అనేది మూడు ఒకటి ఒకటి, జ్యేష్ఠ ఆరు రెండు మూడు, మూల ఒకటి సున్నా సున్నా, పూర్వాషాఢ నాలుగు ఒకటి రెండు, ఉత్తరాషాఢ ఏడు రెండు నాలుగు, ధనిష్ట శ్రవణ నక్షత్రం రెండు సున్నా ఒకటి, ధనిష్ట ఐదు ఒకటి మూడు, శతభిషం సున్నా రెండు సున్నా, పూర్వభద్ర మూడు సున్నా రెండు, ఉత్తరాభద్ర ఆరు ఒకటి నాలుగు, చివరిగా మరి రేవతి ఒకటి రెండు ఒకటి. ఈ రకంగా మనం కందాయ ఫలాల గురించి తెలుసుకోవాలి. ఇంకా ఏదైనప్పటికీ కూడా ఈ విశ్వావసు నామ సంవత్సరం ఏదైతే ఉందో మనకి ఇది తెలుగు సంవత్సరాల్లో ముప్పై తొమ్మిదవది అవటం అనేది. తర్వాత ఏదైతే మరి ఈ యొక్క సంఖ్యాశాస్త్రం ప్రకారం కూడా చివర ఏదైతే మరి రెండు వేల ఇరవై ఐదు అనేది కూడినప్పుడు అది తొమ్మిది రావటం అనేది, కనుక ఇటు మూడు గురుడు నంబర్ అనేది, తొమ్మిది అనేది కొంతమంది ప్రకారం కుజుడైతే కొంతమంది శుక్రుడు, కనుక ఏదైనప్పటికీ కూడా ఆర్థిక అభివృద్ధి పెరగటం అనేది ఎలా ఉంటుందో ఇబ్బందులు కూడా ప్రమాదాలు కూడా అదే రకంగా రావటం. తర్వాత ఎవరైతే మరి ముఖ్యమైన సెలబ్రిటీస్ అనుకోకుండా వాళ్ళు అప్పుల బారిన పడటం అనేది, వారి యొక్క జీవితాల్లో కొన్ని చీకటి రేఖలు నిర్ద్వందంగా బయటికి రావటం అనేది కూడా జరుగుతుంది. తర్వాత ఏదైతే మరి విశృంఖలత్వంగా అశ్లీలత అనేది ఏదైతే పెరుగుతుందో దాని మీద కొంతవరకు దృష్టి సారించడానికి కేంద్ర ప్రభుత్వం అయితేనేమి ఇతర ప్రభుత్వాలు కూడా కొంత సమాయత్తం అవటం అనేది అయితే ఉంటుంది. సైబర్ నేరగాళ్ళు ఎంత విజృంభించినప్పటికీ కూడా మళ్ళీ అదే స్థాయిలో దానికి వీరు ముందు ప్రణాళికలు కొంతవరకు రచించడానికి, అంటే టెక్నికల్గా మనం ఎంతో కొంత బాగా ముందుకే పరిగెత్తే అవకాశం కూడా ఈ ఏడాది ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే జిఎస్టి ద్రవ్యోల్బణం ఇది యొక్క వృద్ధి రేట్ అనేది కూడా పెరిగేలాగా కనిపిస్తుంది. కనుక విశ్వావసు అనేది ఎన్ని ఒడిదుడుకులు ఎన్ని ప్రమాదాలు ఎదురైనా కూడా తట్టుకుని నిలబడగలగడానికి ఎంతో కొంత ఆస్కారం ఉంది. కనుక ఎవరూ కూడా మరీ భీతిల్లు చెందవలసిన అవసరం లేదు. అలాగే ఏదైనా సరే మనము ఇబ్బంది పడతామోనేమో అని ముందుగానే పిరికిగా కుంచుకుపోవాల్సిన అవసరం కూడా లేదు. ఇక ఈసారి మరి విశ్వావసు నామ సంవత్సరం వివిధ రాసుల వారికి ఏ రకమైన ఫలితాలని ఇవ్వబోతుంది, మరి ఈ వివిధ గ్రహాల కూటమి ఏదైతే మరి షష్టగ్రహ కూటమి కావచ్చు, పంచగ్రహ కూటమి కావచ్చు, అలాగే ఆకస్మికంగా ఏర్పడే వివిధ గ్రహాల దృష్టులు అంటే శని కుజుల యొక్క సమసప్తక దృష్టి, మరి రవిశనుల సమసప్తక దృష్టి, ఇలాంటివి ఎన్నో కూడా రూపుదిద్దుకుంటున్న ఈ సంవత్సరంలో మరి ఎవరు ఎలాంటి ఇబ్బందులు పడతారు, ఎవరు ఎలాంటి ప్రయోజనాలని పొందగలుగుతారు అవి తెలుసుకుందాం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అయితే కనుక ఈ సంవత్సరం మరి ఆదాయం ఎనిమిది ఉంది, మరి వ్యయం అయితే కనుక రెండు ఉంది. ఇక రాజ్యపూజ్య అవమానాల్లో రాజ్యపూజ్యం అనేది ఏడుంది, అవమానం అనేది మూడు ఉంది. అయినప్పటికీ కూడా ఈ కర్కాటక రాశి వారికి కొంతవరకు అంటే గత కొద్ది నెలలుగా బాగుంది అనేది ఏదైనా సరే గోచారం అనేది ఉంది. తర్వాత ఎంత ఇబ్బంది పట్టినా కానీ ఏదో రకంగా అంటే సంపాదన లేని వాళ్ళకి కూడా అప్పైనా సొప్పైనా సరే ఆ నిమిషానికి ఆ రకంగా డబ్బులు ఏదో రకంగా అంది వారు వారి యొక్క బాధల నుంచి కొంత ముందుకు రావటం అనేది అయితే జరుగుతుంది. కానీ ఇప్పటిదాకా గత రెండు రెండున్నర ఏళ్ళకు పైగా ఏదైతే అష్టమ శని అనేది ఉందో దానివల్ల ఎప్పుడూ కూడా ఒక ఒత్తిడికి లోనై పనిచేయటం లేదా ఒత్తిడికి లోనై జీవించటం, ఎంత మనం ముందుకెళ్దాం అనుకున్నప్పటికీ కూడా ఇంకో కొత్త ఖర్చు తగిలి మళ్ళీ ఇబ్బంది పెట్టటం, ఈ రకంగా మీరు కొన్ని ఏళ్ళుగా గమనిస్తున్న వాతావరణం అయితే ఇప్పుడు మరి మార్చి ఇరవై తొమ్మిది రాత్రి నుంచి ప్రస్తుతం ఏదైతే అష్టమ శని అనేది ఏదైతే ఉందో ఆ అష్టమ శని నుంచి మీకు ఊరట లభించడం అనేది జరిగింది. అలాగే ప్రస్తుతం ఉన్న ఏదైతే ఒక ఈ గ్రహాల కూటమి అనుకోవచ్చు, ఇవి అన్నీ కూడా మీకు తొందరలోనే మరిన్ని మంచికి శ్రీకారం చుట్టనున్నాయి. ఎందుకంటే ఇప్పుడున్నది భాగ్యస్థానంలో, తర్వాత రాజ్యస్థానంలో, తర్వాత లాభస్థానంలో వరుసగా ఈ గ్రహాలన్నీ కూడా ప్రవేశించడం అనేది జరుగుతుంది. కనుక మీకు క్రమం క్రమంగా మరి ఏప్రిల్ నుంచి మరిన్ని మంచి మార్పులు వస్తాయి. జీవితంలో మీరు ఏవైతే ముఖ్యమైన నిర్ణయాలు పెట్టుకున్నారో, ప్రణాళికలు రచించుకున్నారో అవన్నీ కూడా ఒక రూపానికి రావటం అనేది జరుగుతుంది. అయితే ఖర్చులు అనేది ఎంత నియంత్రించుకున్నప్పటికీ కూడా మీ వల్ల కాని పని అని ఈ ఏడాది కూడా ఎక్కువగానే రుజువు అవుతుంది. అయితే ఆదాయం పెరగటం అనేది కొంతవరకు మంచి అవుతుంది. అలాగే ఇప్పటిదాకా మీ మీద ఎవరైతే మరి కొంతవరకు పెత్తనం చలాయించాలనుకుంటున్నారో లేదా పలానా వాళ్ళ వల్ల నాకు ఏదైనా ఇబ్బంది తలెత్తుతుందేమో అని చెప్పి మీరు ఏ మనుషులు అయితే మీరు భావిస్తున్నారో వారి మీద మీరు పైచేయి సాధించటం లేదా వాళ్ళు మీకు దూరంగా వెళ్ళిపోవటం, ఈ రకంగా కొన్ని మంచి మార్పులు అనేవి కూడా ముఖ్యంగా మే నుంచి జూన్ మధ్య ఎక్కువగా మనకి మంచి జరిగే పరిస్థితి కనిపిస్తుంది. కనుక కర్కాటక రాశి వారికి మరీ చెప్పుకోదగిన ఇబ్బంది అయితే ఉండదు. ఇక కొత్తగా వివాహం కావాలి అనుకునే వాళ్ళకి కూడా మరి ఈ శని అనేది ఇప్పుడు భాగ్యస్థానంలోకి రావటం, ముఖ్యంగా కర్కాటక రాశికి మరి శనే వివాహకారకుడు కూడా అయ్యి మరి భాగ్యస్థానానికి రావటం వల్ల కూడా ఈ పెళ్లికి సంబంధించిన ప్రయత్నాలు అంటే శనితో కూడినవి కాబట్టి ఒకటి రెండు ప్రయత్నాలు చేసి మనం ఊరుకోకుండా గట్టిగా ప్రయత్నించినట్టయితే తప్పకుండా మీరు విజయం సాధించడానికి ఉంటుంది. ఉద్యోగాల్లో ఏదైనా సరే మార్పుల కోసం ప్రయత్నిస్తున్నట్టయితే కనుక మీరు మీరు జూన్ తర్వాత ప్రయత్నించినట్టయితే మీరు అనుకున్న మంచి మార్పులు కలగటానికైతే ఉంటుంది. కనుక ఏదైనా సరే మారాలి అనుకునే దానికి మాత్రం జూన్ తర్వాత నుంచి వాటికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవాలి. విద్యార్థులు వారు వారు ఎంచుకున్న రంగాల్లో రాణించగలుగుతారు. ఈ ఏడాది మీరు ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పూజలు చేసుకోవటం అనేది చెప్పదగిన సూచన. సింహరాశి.